సోషల్ మీడియా అనేది వచ్చే తరాల మీద కూడా సైకలాజికల్గా చాలా ఇంపాక్ట్ చేస్తుంది. వాటి రోజు రీసెంట్గా మీరు ఒక కేసు చూసే ఉంటారు, తెలంగాణలో జరిగింది, ఆయన అరెస్ట్ కూడా చేశారు. ఒక influencer, quote and quote influencer, ఒక మూడేళ్ళు రెండు రెండు నుంచి మూడేళ్ళు చిన్న పాప నాన్నగారితో ఆడుకుంటుంటూ వీడియో చేస్తుంటే దాని మీద సెక్షువల్ కామెంట్లు చేసి దాన్ని వైరల్ చేసి అది కేసు రిజిస్టర్ అయ్యి అది అరెస్ట్ అయ్యే వరకు వెళ్ళింది మా. కానీ ఈ ఒక్క ఇన్సిడెంట్ మాత్రం హైలైట్ అయ్యింది. ఇలాంటి చాలా ఇన్సిడెంట్స్ ఇంటర్నెట్ మీద ఇవాళ రోజు హైలైట్ అవ్వట్లేదు అండ్ ఏం యాక్షన్ కావట్లేదు, because it's is a very tough space to regulate. ఎందుకంటే ఇంటర్నెట్ ఎక్కడి నుంచి అన్నా అప్లోడ్ చేయొచ్చు కాబట్టి. దీని మీద మీ స్టాండ్ ఏంటి? ఎందుకంటే ఇవాళ రేపు లైక్ల కోసం, సబ్స్క్రైబర్ల కోసం, హిట్ల కోసం ఎటువంటి హద్దులు లేకుండా, అండ్ రీసెంట్గా నాకు తెలిసి విమెన్స్ కమిషన్ కూడా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారంటే, మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అంటే మీరు ఈ లాస్ అన్నీ చదవండి, ఇవన్నీ మీరు చదివి అవగాహనతోని మీరు ఏం మాట్లాడుతున్నారో మాట్లాడండి, లేదంటే మీ తాట తీస్తాం, లేదంటే మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం. మీ మీ వర్జన్ ఏంటి దీని మీద? ఎందుకంటే వచ్చే తరాల మీద సోషల్ మీడియా అనేది ఒక డబుల్ ఎడ్జ్ స్వర్డ్ అయిపోయింది.
యాహ్! డెఫినెట్‌గా. ఇప్పుడు విషయం ఏంటంటే సోషల్ మీడియా ఇంపాక్ట్ ఎంతుందంటే గవర్నమెంట్‌లు మార్చేస్తుంది.
హ్మ్.
ఎంత ఇన్‌ఫ్లూయెన్స్ అవుతున్నారంటే సోషల్ మీడియా విషయంలో వాళ్ళు కూడా ఎంత దారుణమైన థంబ్‌నెయిల్స్ పెడతారంటే వాళ్ళు మా యూట్యూబ్స్‌లో గానీ, సోషల్ మీడియాలో గానీ, అంటే వాళ్ళు వ్యూవర్‌షిప్ పెంచుకోవటానికి, వాళ్ళకి సబ్‌స్క్రైబర్స్ పెంచుకోవటానికి, అంటే లిటరల్లీ చెప్పాలంటే సోషల్ మీడియా వేదికగా వ్యాపారం చేస్తున్నారు.
హ్మ్. Hmm.
At the same time social media వేదికగా సిట్యుయేషన్‌ని ఏం మారుస్తున్నారు అనాలి. ఇప్పుడు లాస్ట్ అంటే నేను ఇక్కడ పొలిటికల్ మాట్లాడాలి కొన్ని, నేను యాస్ ఎ పొలిటికల్ లీడర్ కొన్ని పొలిటికల్ మాట్లాడాలి. Two thousand nineteen before Jaganmohan Reddy government form చేయడానికి ముందు సోషల్ మీడియాని ఎంత వాడారంటే నాకు తెలుసు. అంటే ఆఖరికి చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి వాళ్ళ చేత తిట్టించి, వాళ్ళ చేత మాట్లాడించి, వాటిని స్ప్రెడ్ చేసి, అంటే ఓవరాల్గా చెప్పాలంటే సోషల్ మీడియా అంత ఇంపాక్ట్ చూసుకున్నారు. అఫ్కోర్స్ మేము వాటన్నిటికీ ధీటుగా మేము కూడా వెళ్ళాం. అదే సోషల్ మీడియా మీద ఎవరైనా సోషల్ మీడియాలో ఎవరైనా మాట్లాడితే గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఎవరైనా, అప్పుడు గవర్నమెంట్ వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే ఇమీడియట్గా సిఐడి అటెండ్ అయ్యేది.
Hmm.
సిఐడి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయటం అనో, మా మీద కేసులు పెట్టడమనో, what ever it may be ఏం చేశారు. ఇప్పుడు పరిస్థితి మళ్ళీ అదే సేమ్ వెర్షన్ వాళ్ళు బయటకు తీసుకొస్తున్నారు. ఇందాక మీరు అన్నారు ఎక్కడో ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని ఇంకా వాడికి సంబంధం లేదు, ఒక క్లిక్ అంతే కదా ఫార్వర్డ్ చేయటం, ఒక క్లిక్.
హ్మ్.
నాకు రీసెంట్గా నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత ఒక ఆడపిల్లను కొడుతున్న వీడియో ఒకటి వచ్చింది. వాళ్ళు ఇంచుమించుగా నాకు ఒక వన్ డేలో ఒక యాభై మంది పంపించుంటారు నాకు వాట్సాప్.
Hmm.
నాకు ఇది పాతదేమో అనిపించింది, కానీ ఎందుకైనా మంచిది ఒకసారి ఇది ఒకసారి కమిషనర్కి పంపిద్దామని చెప్పి సిపికి పంపించి ఒకసారి ఇది ఎక్కడ జరిగిందో ఒకసారి చెక్ చేయండి అన్న.
Hmm.
అది వన్ ఇయర్ బ్యాక్ జరిగిన వీడియో.
ఆల్రెడీ దాని మీద యాక్షన్ తీసుకోవడం, మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళు ఎలా పెడతారంటే మాకు అనిత గారు స్పందించట్లేదు, అనిత గారు స్పంది అంటే అసలు దాన్ని ఎలా అంటే ఈ రీసెంట్గా ఎక్కడో జరిగింది అన్నట్టుగా క్రియేట్ చేసి ఆ రకంగా పెడుతుంటారు.
అంటే పాత వీడియోలు మళ్ళీ తీసి హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు కొత్త వరవడి, ఈ ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా నన్ను పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేయటం, అంటే ఆ బురదంతా మా మీద చల్లడానికి ప్రయత్నం చేయటం.